కల్పవృక్ష ఛాంపియన్స్ అందరికీ నమస్కారం. మన బిజినెస్లో అత్యంత ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే సేల్స్. చాలామంది బయట సేల్స్ అంటే ఏమనుకుంటారో తెలుసా? ఎదుటి మనిషికి అవసరం ఉన్నా లేకపోయినా మన దగ్గర ఉన్న ప్రాడక్ట్ని వారి చేతిలో పెట్టడం, బలవంతంగా ఒప్పించడం అనుకుంటారు. కానీ నిజమైన సేల్స్ అంటే అది కాదు. డియర్ కల్పవృక్ష ఛాంపియన్స్, సేల్స్ అంటే ప్రాడక్ట్ని పుష్ చేయటం కాదు, సమస్య ఉన్నవారికి సరైన పరిష్కారం సూచించడం. ఉదాహరణకు, ఒక వ్యక్తికి విపరీతమైన కీళ్ల నొప్పులు ఉన్నాయనుకోండి. మీరు వెళ్ళి, మా దగ్గర సూపర్ సెవెన్ ఉంది, ఇది తీసుకుంటే మీకు ఉపశమనం కలుగుతుంది అని చెప్తే, మీరు అక్కడ సేల్ చేయటం లేదు. ఆ వ్యక్తికి ఉన్న సమస్యకు ఒక పరిష్కారం ఇస్తున్నారు. అప్పుడు ఆ కస్టమర్ మిమ్మల్ని ఒక సేల్స్ పర్సన్ లాగా కాకుండా ఒక సహాయకారిగా చూస్తారు. మనం కస్టమర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఈ ప్రాడక్ట్ అమ్మేయాలి అనే మైండ్ సెట్తో వెళ్ళకూడదు. ఈ వ్యక్తికి ఎలా సహాయపడగలను, తనకి ఏ సమస్య ఉంది అని ఆలోచించి వెళ్ళాలి. ముందు కస్టమర్ చెప్పేది వినండి. వారి సమస్యను గుర్తించండి. మన సూపర్ సెవెన్ ఆ సమస్యను ఎలా తీరుస్తుందో వివరించండి. ఎప్పుడైతే మీరు ప్రాడక్ట్ని అమ్మడం ఆపేసి సొల్యూషన్ని సజెస్ట్ చేయటం మొదలుపెడతారో, అప్పుడు పుష్ చేయాల్సిన అవసరం ఉండదు. కస్టమరే ఆటోమేటిక్గా పాల్ అవుతాడు. ఛాంపియన్స్, వస్తువులు అమ్మకండి, పరిష్కారాలను.